Hi అండి, welcome to my channel R R S kitchen and vlogs. ఈరోజు మన వీడియోలో mysour bajjilu అలాగే పల్లీ చట్నీని ఎలా తయారు చేసుకోవాలో సింపుల్గా చూపించబోతున్నాను, చూసేయండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏందో చూద్దాం. కొత్తిమీర, పచ్చిమిర్చి, కరివేపాకు, సాల్ట్, జీలకర్ర, పెరుగు, వంట సోడా. ఒక బౌల్ తీసుకోవాలి. అందులో వన్ కప్ వరకు పెరుగుని వేసుకోవాలి. పుల్లటి పెరుగుని తీసుకొని ఒక బౌల్లోకి వేసుకోవాలి. అలాగే ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కుకింగ్ పౌడర్ని వేసుకోవాలి, అంటే వంట సోడాని వేసుకోవాలి. ఇదంతా పూర్తిగా కలిసే విధంగా ఉండలు లేకుండా కలుపుకోవాలి. చూసారు కదా, ఈ వీడియోలో చూపించిన విధంగా వచ్చే వరకు కలుపుకోవాలి. ఇందులోనే ఏ కప్పుతో అయితే మనం పెరుగు తీసుకుంటున్నామో అదే కప్పుతో పావు కప్పు వరకు వాటర్ని వేసుకోవాలి. బాయిల్ చేసిన వాటర్ని వేసుకోవాలి. ఏ కప్పుతో అయితే పెరుగు తీసుకున్నామో అదే కప్పుతో వన్ కప్ వరకు మైదా వేసుకోవాలి. ఇదంతా ఒకసారి కలిపే విధంగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇదంతా ఒకసారి కలుపుకోవాలి. ఈ విధంగా కన్సిస్టెన్సీ ఈ విధంగా వచ్చేటట్టు కలుపుకోవాలి. ఒకవేళ మీకు పిండి లూజ్ అయితే మైదాని వేసి కలుపుకోవచ్చు. దీన్ని హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టుకోవాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత మూత తీసి వన్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్రని వేసుకోవాలి. అలాగే చిన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కల్ని వేసేసుకోవాలి. అందులోనే కరివేపాకు అలాగే కొత్తిమీరని సన్నగా తరిమి పెట్టుకున్న కొత్తిమీరని కూడా యాడ్ చేసుకొని కలుపుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకోండి. అందులో డీప్ ఫ్రైకి సరిపడేంత ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ అనేది బాగా హీట్ ఎక్కిన తర్వాత కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని ఇలా బజ్జీల్లాగా వేసేసుకోవాలి. లైట్గా కలర్ చేంజ్ అయ్యి బ్రౌన్ లైట్ బ్రౌన్ కలర్ వచ్చే విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకునేటప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. హైలో పెడితే పైనని కలర్ చేంజ్ అవుతుంది, లోపల అనేది ఉడకదండి. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. సేమ్ ఇదే ప్రాసెస్లో మిగతా పిండిని కూడా ఈ విధంగానే బజ్జీల్లాగా వేసేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు మనం పల్లి చట్నీని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోండి. ప్యాన్ అనేది బాగా హీట్ ఎక్కిన తర్వాత టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత వన్ కప్ వరకు పల్లీలు, సెవెన్ టు ఎయిట్ వరకు పచ్చిమిర్చిని వేసుకోవాలి. పల్లీలు పచ్చిమిర్చి వేగేంత వరకు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్రని వేసుకోవాలి.
జీలకర్ర అనేది వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇవి పూర్తిగా చల్లని తర్వాత మిక్సర్ జార్లోకి తీసుకోవాలి. ఇందులో టేస్ట్కి సరిపడంత సాల్ట్ని యాడ్ చేసుకొని టీ గ్లాస్ వరకు వాటర్ని వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఈ మిక్సీ పట్టుకున్న దాన్ని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. దీనికి తాలింపు పెట్టుకుందాం. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోండి. అందులో వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రని వేసుకోవాలి. ఆవాలు జీలకర్ర వేగిన తర్వాత ఎండుమిర్చిని వేసేసుకోవాలి. ఎండుమిర్చి అనేది వేగిన తర్వాత కరివేపాకుని వేసుకోవాలి. పోపు వేగిన దాన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. అంతే అండి, పల్లి చట్నీ అనేది రెడీ అవుతుంది. దీన్ని బోండాలతో సర్వ్ చేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు కూడా మీకు గనక ఈ వీడియో నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మా ఛానల్ కనుక మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే please like and share and subscribe. Thank you for watching. Bye friends.